ప్రభువునందు మిక్కిలి ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. గట్టిగా చెప్పండి, వందనాలు, వందనాలు. అలాగే విశ్వాసవాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న శ్రోతలైన మీకందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? తప్పక మీరు బాగుండాలని మానక మా ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ ప్రత్యేక ప్రార్థనలో కూడా ఇవ్వబడిన ప్రతి అంశం కొరకై భారంతో ప్రార్థన చేస్తున్నామనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ ఉపవాస ప్రార్థనలు ప్రత్యేక ప్రార్థనలో మూడో వారంలో మనం ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కాబట్టి మీ బైబిల్ చేత పట్టుకుని శ్రద్ధగా కూర్చుని ఇటు అటు తిరగకుండా దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రసంగ అంశము బైబిల్ గ్రంథములో నుంచి ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ఎవరయ్యా అంటే ఇశ్రాయేలీలకు పద్నాలుగు మంది న్యాయాధిపతులు ఉన్నారు. మోషే ఇశ్రాయేలీల ప్రజలను నడిపించిన తరువాత దేవుడు యెహోషువాని ఎన్నుకున్నాడు. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీల ప్రజలు నడిపించబడిన తరువాత వాళ్ళకి నాయకులు లేనప్పుడు వారికి దేవుడు న్యాయాధిపతులను సిద్ధపరిచాడు. గమనించండి, పద్నాలుగు మంది న్యాయాధిపతులు. న్యాయాధిపతుల గ్రంథములో అయితే పదముగ్గురు న్యాయాధిపతులు ఉన్నారు. సమూయేలు గ్రంథములో సమూయేలుతో సహా పద్నాలుగు మంది న్యాయాధిపతులు ఇశ్రాయేలీలను పరిపాలించారు. కాబట్టి దైవ జనాంగమా, ఆ పద్నాలుగు మంది న్యాయాధిపతుల్లో మనకందరికీ సుపరిచితమైన వ్యక్తి ఎవరంటే యెఫ్తా. అందరూ చెప్పండి, ఎవరండి? యెఫ్తా. ఇప్పుడే నేను చూశాను, యెఫ్తా అనే మాటకు అర్థం ఏమిటంటే ఆయన తెరుచును అని అర్థం. యెఫ్తా అనే మాటకు అర్థం ఏంటి? ఆయనే తెరుచును. గమనించండి, ఈయన నేపథ్యాన్ని గురించి గనక మనం జ్ఞాపకం చేసుకుంటే ఇతడు గిలాదు గిలాదుకు పుట్టినవాడు గిలాదుకు పుట్టినవాడు. ఇతని తల్లి ప్రియమైన వార్లరా వేశ్య, వేశ్యకు పుట్టినవాడు యెఫ్తా.
ఈ నేపథ్యం గురించి మనం చూసినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం మొట్టమొదటిగా పదకొండవ అధ్యాయం, దయచేసి మొదటి రెండు వాక్యాలు చదువుకుందాం.
గిలాదువాడైన యెఫ్తా
గిలాదువాడైన యెఫ్తా పరాక్రమము కలిగిన బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు.
పరాక్రమం గల బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను.
గిలాదు ఆ యెఫ్తాను కనెను.
గిలాదు భార్య అతనికి
గిలాదు భార్య అతనికి కుమారులు కనగా వారి పెద్దవారై యెఫ్తాతో అన్నారు, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదని అన్నారు.
వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య మన తండ్రి
గమనించండి, ఇప్పుడు గిలాదుకు ప్రియులారా ఒక వేశ్యకు పుట్టినవాడే ఈ యెఫ్తా. ఈ యెఫ్తా దేవుని బిడ్డలారా, ఈ నేపథ్యాన్ని గనక మనము చదివినప్పుడు అతడు పుట్టిన తరువాత, పెరిగిన తరువాత, పెద్దవాడైన తరువాత పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే యెఫ్తా కుటుంబీకుల చేత తృణీకరించబడ్డాడు. ఏమన్నాడు? తృణీకరించబడ్డాడు. ఏ విధంగా తృణీకరించబడ్డాడు? నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట మనకేమి లేదు అంటే స్వాస్థ్యము లేదు, స్వాస్థ్యము లేదు అనంటే నేనేమంటాను అంటే దేవుని బిడ్డలారా, అలనాడు యెఫ్తాయే కాదు, ఇక్కడ కూడి ఉన్న మనమందరము కూడా కొన్ని పరిస్థితులలో మన దైనందిన జీవితంలో మన ఇంటి వారి చేతనే, మన అయిన వారి చేతనే మనం ఏమవుతామంటే తృణీకరించబడిన వారం అవుతాం. నీకివ్వం, మేమే కష్టపడ్డాం, మేమే ప్రయాసపడ్డాం, మేమే దొల్లేసాం, మేమే బోర్లేసాం. అవును మరి, ఆడ పుట్టినప్పుడు నువ్వు చేయకపోతే ఎవడు చేస్తాడు? పుట్టకముందు చేసినవి ఆడ పుట్టిన తర్వాత చేయలేదంటే రీజన్ ఉంటుంది. అవునా కాదు చెప్పండి? యెఫ్తా జీవితంలో యెఫ్తా తన కుటుంబీకులు కుటుంబీకుల చేత ఏమవుతున్నాడంటే తృణీకరించబడుతున్నాడు. మామూలు మాట కాదు, నువ్వు అన్య స్త్రీకి పుట్టినవాడువు, ఓకే, అందుచేత నీకేమి లేదు, నా తండ్రి ఇంట్లో నీకేమి లేదు, వా స్వాస్థ్యం లేదంటే అర్థం ఏంటంటే నీకు వాటా లేదు, నీ ఇంటికి, ఇంట్లో వాటా లేదు, పొలంలో వాటా లేదు, వ్యాపారంలో వాటా లేదు. నిజంగా ఈ యెఫ్తా జీవితంలో ఇతడు తృణీకరించబడిన అనుభవం తన జీవితంలో ఇతనికి ఎదురైంది. నేను అంటాను, అలనాడు యెఫ్తాయే కాదండి, మరొకసారి చెప్తున్నాను, మీరు మీ కుటుంబీకుల్లో మీ సహోదరుల చేత తృణీకరించబడుతున్నారు, సహోదరుల చేత తృణీకరించబడుతున్నారు, అయిన వారి చేత తృణీకరించబడుతున్నారు, అత్త మామల చేత తృణీకరించబడుతున్నారు, స్నేహితుల చేత తృణీకరించబడుతున్నారు, చివరికి తోటు కోడళ్ళ చేత కూడా తృణీకరించబడుతున్నారు. ఈ విధంగా చెప్పుకెళితే చాలామంది జీవితాలలో ఎదురై ఏమండి నిస్పృహ నిరాశల మధ్యలో ఉంటుండగా ఒక మాట చెప్తాను వినండి. అతడు తృణీకరించబడమే కాకుండా అక్కడ నుంచి అతన్ని ఏం చేశారంటే పంపించేశారు. మూడవ వచనం కూడా చదువుదామండి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి ఏం చేశాడు? పారిపోయి టో టోబు దేశములో నివసింపక అల్లర జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించాడు. అవును, మరి తృణీకరించకపోతే ఏం చేస్తాడు? ఇంకా సాక్షి నుండి పారిపోవడమే కదండి, అంతే కదండి. పూర్వకాలం ఒకటి ఉండేదాన్ని, పొమ్మలు లేక ఏం పెట్టేవారంట? అబ్బబ్బబ్బబ్బ, ఎంత అమ్మ చెప్పిన వాళ్ళు దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ఆవిడకి ప్రైజ్ ఇవ్వాలనిపిస్తుంది, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పొమ్మల్లాగా ఏం పెట్టేవారంట? మాట్లాడతలేదేంటి? ఆ పొగ పెడతారు, ఇష్టం లేదనుకోండి, ఏంటి దాన్ని ఏమంటారు మన భాషలో? ఏంటో పుల్లరిపు మాటలండి. ఏం మాటలండి చెప్పండి గట్టిగా? పుల్లరిపు మాటలు. అంటే ఎలాగైనా శరీరుడు పారిపోతాడు, ఏచ రక్తం వేజేయి, ఆక్రమించేద్దాం, మాకు ఏజారు ఏజ్ రక్తం వేజేయి, దేవుడే నువ్వు స్టాండ్ అవరు, అక్కడికి వెళ్తాను, నువ్వు ఏచ రక్తం వేజేయి. నిన్ను నీ సేవకు నేను పిలిచినప్పుడు నువ్వు వెళ్తావు, పోరాటం చేయాలి, నువ్వు పారి నువ్వు ఎక్కడ పడతావు, నువ్వు నిలబడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మామూలు పాచికలు కాదు, పారిపోవడానికి ఎన్ని ప్రణాళిక. ఇంకెత్త ఇంకా తట్టుకోలేకపోతే ఏం చేస్తా? టార్చర్ ఎక్కువైపోతేనండి, టార్చర్ ఎక్కువైపోతే ఏమవుతాడు? తట్టుకోలేకపోతున్నాడు. ఎంతకాలం అవమానం భరిస్తాం సార్? ఎంతకాలం ఈ తృణీకరణ ఎంతకాలం మనం యాక్సెప్ట్ చేస్తామండి? ఒకవేళ ప్రభు మాట్లాడుతున్నాడు, ఇంకా కింద అంశాలు మనం చూస్తే నువ్వు తృణీకరించబడిన వ్యక్తిగా యెఫ్తా వలె ఉన్నా కానీ యెఫ్తాను దేవుడు వాడుకున్నాడు. కొటో చప్పట్లు, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, తృణీకరించబడినప్పటికీ కూడా యెఫ్తా యెఫ్తా ఏం చేయబడ్డాడో, యెఫ్తా జీవితంలో జరిగిన కార్యాలు మనము ఈ పదకొండో అధ్యాయంలో నుంచి స్టడీ చేద్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఇప్పుడు పరిశోధన చేయడం కాదు.
ఇప్పుడు చెప్పేస్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత క్షుణ్ణంగా నేను చెప్పిన తర్వాత కొన్ని విషయాలు మీకు తెలిసిన తర్వాత మీరింటికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేస్తే నిజంగా ప్రభు ఇంకా తేటగా సూటిగా మనతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. పాయింట్ నెంబర్ వన్, యెఫ్తా తన జీవితంలో కుటుంబీకుల చేత ఏమయ్యాడండి? తృణీకరింపబడి అతడు ఏమయ్యాడండి? ఆ దేశము నుంచి, ఆ ప్రాంతం నుంచి ఏమైపోయాడు? పారిపోయే అనుభవం యెఫ్తా జీవితంలో ఎదురైంది. రైట్. రెండవదిగా దేవుని బిడ్డలారా మనం గమనించినప్పుడు వీళ్ళందరూ పంపించేశారు యెఫ్తా గారిని, పంపించేశారు. కానీ కొంతకాలం అయిన తర్వాత అండి అమోనీయులంట ఇశ్రాయేలీల మీదకి యుద్ధం చేయడానికి వచ్చారట. ఏమండి, ఇప్పుడు అమోనీయుల ఇశ్రాయేలీలతో యుద్ధం చేస్తే ఇది చేయడానికి వీళ్ళకి ఎంత దమ్ము ధైర్యం లేదండి. అమోనీయులేమో యుద్ధానికి వచ్చేశారు. ఒక మాట చెప్పనా, మనిషి వ్యక్తి ఉన్నప్పుడు విలువ తెలియదంట. అవునా కాదు చెప్పండి? దూరం వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది. యెఫ్తా గారు అక్కడి నుంచి పారిపోయి టోబియో దేశానికి వెళ్ళిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇశ్రాయేలీల మీదకి అమోనీయులు అనేవారు దండెత్తుకొస్తే ఈ అమోనీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయగా అమోనీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేసినందున ఇప్పుడు ఈ గిలాదు పెద్దలందరూ పంపించేసిన పెద్ద మనుషులందరూ రెండవదిగా ప్రియులారా వాణ్ణి ఆహ్వానిస్తున్నారు. ఎవరిని చెప్పండమ్మా? తృణీకరించబడిన రాయి మూలకే ఏమా తలరాయి కదా. ఎవరిని తృణీకరించబడి ఎవరినైతే పంపించేశారో, ఒరే నీకు ఆస్తి లేదురా, నీకు స్వాస్థ్యం లేదురా, నువ్వు పనికిరాడురా అని పంపించేశారుగా. రెండవదిగా మనం గమనించినప్పుడు అమ్మ ఆరు ఆరు నుంచి ఎనిమిది వచనాల వరకున్న భాగం చదువురా తల్లి.
గిలాదు పెద్దలు
గిలాదు పెద్దలు టోబు దేశములున్న యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతిగా ఉండు, అప్పుడు మనము అమోనీయులతో యుద్ధము చేయుదుమని యెఫ్తాతో చెప్పగా, అందుకు యెఫ్తా అన్నాడు, మీరు నాయందు పగబట్టేసి నా తండ్రి ఇంటి నుంచి నన్ను ఏం చేశారు?
తోబు దేశం నీవు వచ్చి అప్పుడు మనం అమ్మోనీయులతో యెఫ్తాతో చెప్పారు.
తోలేశారు. రైట్. ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా అని గిలాదు పెద్దలతో. ఒకసారి ఆగుదావు తల్లి, తర్వాత చదివి నెక్స్ట్ వచ్చిన. మరి అవును కదా, మరి ఇప్పుడు ఈయనకి అవసరం లేదని అక్కడ ఆయన యెఫ్తా అన్న మాట ఏంటంటే, నా ఇంటి నుండి నన్ను తోలేశారు. ఏయ్ నీకు స్వాస్థ్యం లేదో, నువ్వెందుకు పనికి మాలలో, అని రిజెక్ట్ చేశాడు. నేనేమంటానంటే పనికి మాలోడే పనికి వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిషేధించబడిన రాయి ఏడు చెప్పండి? మూలకు తలరాయి. ఆమేన్. ఇప్పుడు నీవు మనుషులకు తృణీకారమైన వ్యక్తిగా నీవు ఉంటావు. ఇప్పుడు అవసరం లేనట్టుగానే నిన్ను మాట్లాడతారు, అవసరం లేని దానిగా నిన్ను చూస్తారు, అవసరం లేనివాడిగా నిన్ను చూస్తారు, అవసరం లేదు నువ్వు మాకు అక్కర్లేదని. కానీ నువ్వే ఆ వ్యక్తికి అవసరం. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ మీదకి యుద్ధం చేయడానికి దేవుని బిడ్డలారా వస్తే ఏమండి, వాళ్ళ యుద్ధాన్ని జయించేవాడు సరైన వాడు లేడెల్లో. ఇలా కబుర్లు చెప్పే బ్యాచి, కుటుంబాలు ఇడదీసే బ్యాచి, కాపరాలు కూల్చే బ్యాచి, అంతే తప్ప కానీ కట్టే కూ కట్టే కూల్చే బ్యాచి కానీ కట్టే బ్యాచి లేదండి. కబుర్లు చెప్తారు కానీ ప్రాక్టికల్గా తిరిగి యుద్ధం చేయలేరు. మీరు అలా చూస్తుంటే తిన్నదానికి పేర్లు పెట్టడం చాలా ఈజీ అండి. ఏమన్నా మేరేజ్ లేసర్ గారు వండితే తెలుస్తుంది. చేపల కూరలో ఉప్పు తక్కువైందే, చేపను తోమితే తెలుస్తుంది నీకు పెద్ద మనిషి చేసే రక్తం ఏం చేయ, అవునా కదా? కొంచెం కారం ఎత్తే బాగుండు. ఆవిడ కారం తక్కువ తింటుంది, కారం ఎక్కువ నువ్వు తింటావు కాబట్టి నువ్వు వేసుకోవాలి అది. దేవునికి స్తోత్రం. అంతే కదా మరి. మేము ఉప్పు తక్కువ తింటాం, నీకు ఉప్పు కావాలంటే వేసుకోవాలి, అంతేగాని ఆవిడ వంటడం చేత కాదు, ఉప్పు వేయడం చేత కాదు. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ మీదకి యుద్ధం చేయడానికి వస్తే ఎల్లే మొగాడు లేరు. ఇప్పుడు ఎవడొచ్చాడు? ఎవరినైతే తృణీకరింపబడి పారిపోయేటట్టుగా చేసి ఇంటి నుంచి తోలేసి పంపేస్తే ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వస్తే ఏమండి యెఫ్తా అంటున్నాడు, రే మీరు నా యందు పగబట్టి ఏం పట్టేశారండి? పగబట్టి నా తండ్రి ఇంటి నుంచి మీరు ఏం చేశారు? తోలివేశారు. అబ్బే నువ్వు ఉండటానికి లేదు. తోలేశాడు కాబట్టి పారిపోయి ఏదో పరాయిదే టోబు అనే దేశంలో ఉన్నాడు. అక్కడికి వెళ్తే అల్లరి ముఖంతా ఈయన దగ్గరకు వచ్చేసారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనోడు ఎవడో మామూలోడు కాదు. ఇందాక చదివాం, యెఫ్తా ఎవడండి? పరాక్రమం కలిగిన, చెప్పండి గట్టిగా, పరాక్రమం కలిగిన బలాఢ్యుడు. ఎవడవసరమని ఈడికి ఉంది కానీ ఈడ అవసరం ఎవరికి లేదు. ఆమేన్. నీ అవసరం అందరికి ఉంటుంది కానీ నువ్వు ఎవ నీ అవసరమే కావాలా? నిన్నే నిషేధించబడిన వ్యక్తిగా మాట్లాడచ్చు, ఎన్నో అపహాస్యకరమైన మాటలు నీ జీవితంలో నువ్వు పొందుకోవచ్చు. కొన్ని సమయాల్లో మాటలు తట్టుకోలేక నువ్వు చనిపోవాలనే డిసిషన్ చేసుకోవచ్చు. ఎందుకు నా జీవితం, ఎందుకు నా బ్రతుకు, ఎందుకు నా ఈ బతుకు, ఎందుకు బతికే దానికంటే చచ్చిపోయే మెరుగు అనుకోవచ్చు. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ తృణీకరించబడిన పెద్దలే యెఫ్తా దగ్గరికి వెళ్ళి అంటున్నారు, అయ్యా నీవు మాకు నాయకుడిగా ఉండాలా, నీవు మాకు ఎలాగుండాలి, హై అధిపతిగా ఉండాలంటే మంచి బెమ్మనంగా కేకేశారు సార్ అని వచ్చేసాడమ్మ యెఫ్తా. రాలేదు. హల్లెలూయా, రాలేదు. మరి ఒక మాట చెప్పనా, అప్పుడు వాళ్ళకి అవకాశం వచ్చింది, అక్కడి నుంచి అన్ని పంపించేశారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎవరికి వచ్చింది రా? యెఫ్తాకు వచ్చింది అవకాశం. దేవునికి స్తోత్రం. చెలరేగిపోతున్నాడు. హల్లెలూయా. ఎరా మీరు మమ్మల్ని నా మీద పగబట్టి నా తండ్రిని నా నా తండ్రి ఇంటి నుంచి పంపించేశారు అంటలేదు. చెప్పండి, ఏమన్నాడు అక్కడ? అవునండి, మనకిష్టం లేని వాళ్ళు తోలేస్తాం. దేవునికి స్తోత్రం. ఉన్న మ్యాచ్ చెప్పమంటారా? ఎవరైనా మనకి ఇష్టం లేని ఉన్నారనుకో, చూడవే ఎవడు పిలుతున్నారు వెళ్ళి అలాగని అంటారు. రేసి రక్తం ఏం చేయండి, మనం చేసే పని అదే. దేవునికి స్తోత్రం. అలా చూడకండి. హల్లెలూయా. ఇష్టం లేని మనుషులతో అన్నం చేయడం, భోజనం చేయడానికి కుదరదు. మరి ఇష్టం లేని వాళ్ళతో కలిసి ప్రయాణం చేయలేం. హెచ్చ రక్తం వేజేయం. అది వస్తుందా? అది వస్తే నేను రాను. హెచ్చ రక్తం వేజేయం. ఈ ఉన్న వాళ్ళు కొట్టుకు చావాలి. హెచ్చ రక్తం వేజేయి. పోనీ అలా కాదని వీళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళకెళ్తే అంత దమ్ము వీళ్ళిద్దరు బతకనేవారు, కుడి వైపున ఒకళ్ళు, ఎడమ పైన ఒకళ్ళు. పోనీ అలాగని మానేద్దామంటే అయ్యి బాబు చెప్పండి అమ్మా, అది మానలేవు. మనుషులు నిన్ను తృణీకరించినా కానీ నా దేవుడు నిన్ను తృణీకరించలేదు. ఆమేన్. మనుషులకు నువ్వు పనికి మాలిన వ్యక్తిగా ఉండవచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు పనికొచ్చే వ్యక్తిగా దేవుడు ఉంటావు. ఆమేన్. ఇంకో మాట చెప్తాను, ఎవరు పనికిరానిగా తృణీకరించి పంపించేశారో ఇప్పుడే వాళ్ళనే నీ కాళ్ళ దగ్గర చూడండి. యెఫ్తా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. ఏమా, ఆ పెద్దలే ఎవరి దగ్గరకు వచ్చారు? అది నీ కాళ్ళ దగ్గర తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం. అదే నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఏ పెద్దల దగ్గరికి తిరగవలసిన అవసరం లేదు. నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేస్తే, నువ్వు దేవుని కొరకు నిలబడితే వాళ్ళనే దేవుడు నీ దగ్గరకు తీసుకొస్తాడు. ఇప్పుడు తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఏమంటారు? రే మీరు నా తండ్రిని మీరు ఏం చేశారు? నన్ను తోలేశారు కదా, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రమ్మంటున్నారు. మీరు ఇప్పుడు మీ శ్రమలో ఇప్పుడు ఇప్పుడు మీకేం కలిగింది? శ్రమ కలిగింది. ఇప్పుడు ఈ శ్రమలలో మీరు నా యొద్దకు రానేలా? మామూలుగా కాదు, మామూలుగా పెడతలేదు, గడ్డి వేసి రక్తమే చేయి. ఇప్పుడు మీకు శ్రమ వచ్చి మీకు శ్రమ వచ్చిందని మీరు నా యొద్దకు రానేలా? మరి నా యొద్ద నేను ఏమంటానంటే బాటా చెప్తూ కొట్టినట్టు ఇది వేసి రక్తమే చేయం, అంతే కదా మరి. పెద్దల్ని ఇప్పుడు మీకు శ్రమ వచ్చిందని నా యొద్దకు ఎందుకు వచ్చారు మీరు అంటే దాని అర్థం ఏంటి? ఎరా అప్పుడు పనికిరాదని నువ్వు పంపించేసావు, ఇప్పుడు నేను దాని భావం అదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నువ్వు పనికిరాదని నువ్వేం చేసావు? పంపేశావా? ఇప్పుడు మీకు శ్రమ వచ్చింది కాబట్టి నేను పనికొచ్చేవాడు ఆయన, మీరు నా యొద్దకు ఎందుకు వచ్చారు అని అనగానే ఆ గిలాదు పెద్దలతో చెప్పాడండి. ఎనిమిదో వచనం చదువు తల్లి. ఇప్పుడు అప్పుడు గిలాదు పెద్దలు అందుచేతనే మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుచేతను వచ్చాం? ఒరే మేమందరం పేరుకి మాట్లాడతాం పోటుగాలవే కానీ మేము ఏమి పని చేయలేం, మీ యుద్ధం చేయలేం, అంతే కదా మరి. మా వల్ల కాదు, యుద్ధం చేయాలంటే నీవే ఉండాలి. ఆమేన్. యుద్ధం చేయగలిగిన బలాఢ్యుడవు నీవే, అద్భుతాలు చేయగలిగిన బలాఢ్యుడవు నీవే. అరే బాబు మా వల్ల కాదు, అది నీ వల్లే కాబట్టి ఈ పెద్దలు ఏమన్నారు? అందుచేతనే మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చాం. ఆమేన్, ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ వచ్చి ఏం చేస్తున్నారు తెలుసా? నువ్వే నాయకుడిగా ఉండాలి, నువ్వే అధిపతిగా ఉండాలి. ఇప్పుడు చెప్పండి, వాళ్ళందరూ కూడా ఈయన్ని ఏం చేస్తున్నారు? ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసిన ఎడల గిలాదు నివాసులమై మా అందరి మీద నీవు అధికారివై యుందువని యెఫ్తాతో అన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు యెఫ్తా ఏమన్నాడు? అందుకు యెఫ్తా తొమ్మిదో వచనం కూడా చదువు. అందుకు యెఫ్తా, అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకుని పోయిన మీదట యెహోవా వారిని మా చేతికి అప్పగించిన ఎడల నేనే నేనే మీకు ప్రధాను నగుదున అని గిలాదు పెద్దలను అడగగా, గిలాదు పెద్దలు నిశ్చయముగా మేము నీ మాట చొప్పున చేయుదుము, యెహోవా మన ఉభయుల మధ్యన సాక్షిగా ఉన్నాడని యెఫ్తాతో అన్నారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఒకటి, యెఫ్తా తృణీకరించబడిన వాడిగా ఉన్నాడు. రెండు, ఏ తృణీకరించబడిన యెఫ్తా ఎవరి చేత తృణీకరించబడ్డారో వాళ్ళే వెళ్ళి బ్రతిములాడి, నీవే మా మీద ఎలాగుండాలి? అధిపతిగా ఉండాలి, నాయకుడిగా ఉండాలి, నా ఇంటికి యజమానిగా నీవు ఉండాలి, అన్ని పనులు నువ్వే చూసుకోవాలి, మేము అలాగే ఉంటాం పేరుకి దైవజనంగా మా దేవుని బిడ్డలారా.
పరిశుద్ధాత్మ దేవుడే ఈ అభిషేక ఆరాధనలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే నిన్ను తృణీకరించారో వాళ్ళనే దేవుడు నీ దగ్గరకు తీసుకొస్తాడని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు దేవుని బిడ్డలారా, కన్ఫర్మేషన్ తీసుకుంటున్నాడు, కన్ఫర్మ్ చేసుకుంటున్నాడు. ఎవరు? యెఫ్తా గారు. ఏ యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ నన్ను పంపించేస్తారు. కాదు సార్, నువ్వే మాకు ప్రధానంగా ఉంటావు. ఇదిగో దేవుడు మీకును మాకును మధ్యన ఎలాగున్నాడు? ఇక్కడ ఉభయుల మధ్యన సాక్షిగా ఉన్నాడు అని చెప్పారు. దేవుని బిడ్డలారా, రైట్, మూడో పాయింట్కి వెళ్దాం. మూడో విషయం ఏమనగా, వెంటనే ఇప్పుడు యెఫ్తా ఏం చేస్తున్నాడు? గుడ్డెద్దు చేలో పడిపోయినట్టు వెళ్ళిపోట్లా. ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు పదకొండు వచనాన్ని చదువుదాం. యెఫ్తా కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమ ప్రధానులుగాను అధిపతులుగా అతన్ని నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో ఉన్న యెహోవా సన్నిధికి వెళ్ళి తన సంగతంతా దేవునికి చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. పాయింట్ నెంబర్ త్రీ, యెఫ్తా మిస్పాలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఏం చేస్తున్నాడండి? మూడవదిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, దేవుని దగ్గర అడుగుతున్నాడు. యెహోవా సన్నిధిని తన సంగతంతా దేవునికి వినిపించాడు. అవునండి, నేను అంటున్నాను, ఈ కూటాలు ఎందుకంటే వాక్యం ఏదో చెప్పాలి, కానీ ఎక్కువ సమయం మనం దేనికి కేటాయిస్తున్నాం? మన అన్ని దేవునికి చెప్పుకోవడానికి. ప్రార్థనలో మన పరిస్థితులన్నీ కూడా దేవుని దగ్గర చెప్పుకోవడానికి. కాలక్షేపానికో ఏదో ఆశ్చర్యబద్ధకంగా కాదు ఇది. మన ప్రతి బాధ, మన ప్రతి కష్టం మనం ఎవరికి చెప్పుకోవాలంటే ఖచ్చితంగా మనము దేవునికి చెప్పుకోవాలి. ఆమేన్. అంటే దేవుని బ్రతిమాలుకోవాలి. ఏదో వాళ్ళు రమ్మన్నారని పొమ్మన్నారని పోయి రమ్మన్నాడని వచ్చేలా ఇతనికి ఒక క్లారిటీ ఉంది. ఇతనిని పెద్దగా నియమించినా కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే మిస్పాలో ఏముంది? దేవుని సన్నిధి ఉంది. మిస్పాలో ఏముందండి? దేవుని సన్నిధి ఉంది. ఆ దేవుని సన్నిధిలో అతడు ఏం చేస్తున్నాడు అంటే చూడండి, యెహోవా సన్నిధిని తన సంగతంతా దేవునికి వినిపిస్తున్నాడు. ఆమేన్. నేను అడుగుతున్నాను, ఎప్పుడైనా నీ సంగతి అంతా దేవునికి వినిపించావా? ఇలాగ అంటున్నానని కాదు, మన సంగతి అంతా ఇతరులకు బాగా వినిపిస్తాం. వేసి రక్తం వేసి గంటల దగ్గర కూర్చోబెట్టి అరుగైనా అరిగిపోవాలి. కానీ ఏమాయ్ వాళ్ళకి వీళ్ళకి వినిపిస్తాం కానీ దేవునికి ఎప్పుడైనా వినిపించావు మన సంగతి?
అయ్యో అలా చూస్తున్నారంటమ్మా. మన బాధలు ఎప్పుడైనా దేవునికి చెప్పుకున్నామా చెప్పండి? ఏమా మనుషులు చెప్తారు కానీ దేవునికి చెప్తారా? అంత టైం స్పెండ్ చేస్తారమ్మా? చేయరు. నేను అడుగుతున్నాను, ఎప్పుడైనా మనం దేవునికి చెప్పామా? అయ్య బాబా అలా చూస్తారండి. మనుషులకి చెప్తాం కదా ఏ టు జెడ్, కానీ దేవునికి ఎప్పుడైనా చెప్పామా? ఎందుకంటే కొంచెం డెప్త్కి వెళ్తే ఇందులో కొన్ని జాతకాలు బయటకు వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం. అంటే మనుషులు చెప్పడం గరం మసాలా కలుపుతాం. దేవునికి స్తోత్రం. ఏంటి చెప్పిన గరం మసాలా ఏంటి చెప్పిన రాజేశ్వరి? ఉన్నది లేనిది చెప్పండి, ఉన్నది లేనిది. మరి దేవుని దగ్గర కలపటానికి ఉన్నది వేసి రక్తం వేసి దేవుని దగ్గర ఉన్నదే ఆ ఉన్నట్టుగా సూటుగా చెప్పాలి. ఆమేన్. దేవుని దగ్గర గరం మసాలా పనికిరావు. దేవుడి దగ్గర ఉన్నది ఉన్నట్లుగా నీ బాధ దేవునికి చెప్పుకోవాలి, నీ కష్టము చెప్పుకోవాలి, నీ నింద చెప్పుకోవాలి, నీ అవమానం చెప్పుకోవాలి. నువ్వు ఏం చేయబోతున్నావు దేవునికి చెప్పాలి. దేవుని దగ్గర అడగాలి కూడా. ఏమన్నా అడగాలక్కర్లేదా? అడగాలి. ఆమేన్, ఆమేన్. మన సంగతి అంతా ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి చెప్పే ప్రాసెస్లో మనది ఉన్నది ఉన్నట్లుగా దేవునికి చెప్పుకోవాలి. దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేయాలో దేవుడు చెప్తాడు. ఆమేన్, ఆమేన్. దేవుడు ఏం చేయాలో దేవుడు చెప్తాడు. మనం చెప్పుకుంటే మనం చెప్పిన దానికి దేవుడు పరిష్కారం చెప్పండి అమ్మా. మనం చెప్పేదానికి దేవుడు ఏమిస్తాడు? మనం దేవునికి చెప్పేసి దేవుడు చెప్పింది మనం చేసే మనం మనం అనుకున్న చేసేయడం కాదు. నేను చెప్పే అత్యంత కీలకమైన పాయింట్ ఏంటంటే, దేవునికి చెప్పిన తర్వాత దేవుడు ఏం చెబుతాడో దానిని మనం చేయాలి. అందులో ఇంకా మనం వెనకంచు వేయడానికి వీలేదు. ఈ యెఫ్తా మూడవదిగా మనకు నేర్పించేది ఏంటంటే, తనకున్నదంతా దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవునితో ఏం చేస్తున్నాడో ప్రార్థిస్తున్నాడు కదండి. యెఫ్తాలో దేవుని సన్నిధి ఉంది. తన బాధ అంతా, తన కష్టమంతా, తన ఇబ్బంది అంతా కూడా అతడు ఎవరికి చెప్పుకుంటున్నాడు? ప్రార్థన ద్వారా దేవునికి చెప్పుకుంటున్నాడు. అవునమ్మా, ఇక్కడున్న మనం అందరం కూడా ఎవరో నూతన వైరమైన ఏదైనా కానీ మన బాధ ఏంటో, మన కష్టం ఏంటో, మన ఇబ్బంది ఏంటో మనం దేవుని దగ్గర చెప్పాలి, దేవుని దగ్గర అంగలార్చాలి, దేవుని దగ్గర రోధించాలి, దేవుని దగ్గర మొరపెట్టాలి. అలా చేయాలి. యెఫ్తా కూడా అదే చేస్తున్నాడు.
సరే, నాలుగవదిగా మనం చూసినప్పుడు ఇతడు దేవుని దగ్గర చెప్పిన తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎందుకు తీసుకొచ్చాడా అంటే అమోనీయులతో యుద్ధము చేయడానికి తీసుకొచ్చారు. ఏదో నేను దేవుని దగ్గర చెప్పేశాను, దేవుని దగ్గర చేసేసాను అని ఎలా పడితే అలా వెళ్ళిపోవట్లేదండి. గుడ్డెది చేలో పడిపోయినట్టుగా వెళ్ళట్లేదు. అమ్మ వినాలి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు అంటే ఈ సమయంలో మనం పన్నెండు పదమూడు వచనాలు మనం చూడాలి. ఇతను తొందరపట్ల ఏం చేస్తున్నాడు? యెఫ్తా అమోనీల రాజునొద్దకు దూతలను పంపి నాకును మీకును మధ్యన ఏమి జరగనందున ఏమి జరుగునందున నీవు నా దేశం మీదకి యుద్ధమునకు వచ్చుచున్నావని అడగగా, అమోనీల రాజు ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు అర్నోను మొదలుకొని యబ్బోకు వరకు యొర్దాను వరకు
దూతలను నాకును నీకును ఏమి జరిగినందున జరిగినందున నీవు నా దేశం మీదకి యుద్ధమునకు వచ్చుచున్నావని అడగగా, అమ్మోనీయుల రాజు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో వారు అర్నోను మొదలుకొని యబ్బోకు వరకు, యొర్దాను వరకు నా దేశము ఆక్రమించుకొనినందుననే నేను వచ్చి ఉన్నాను. కాబట్టి మనం
కాబట్టి మనము సమాధానముగా ఉండునట్లు చూడండి ఆ దేశమును మరలా మాకు అప్పగించమని యెఫ్తా పంపిన దూతలతో సమాచారం చెప్పాడు.
మరలా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.